ఒక ప్రమాదం వచ్చింది అధ్యక్ష, విపత్తు వచ్చింది, స్వచ్ఛందంగా అందరూ వచ్చారు అధ్యక్ష. ఆ రోజు జీవోలు ఉన్నాయా లేవో తిరగలేదు అధ్యక్ష. జీవోలు మీనమేషాలు లెక్కించే పరిస్థితి కాదు అధ్యక్ష. ప్రాణాలు కాపాడాల్సిన పరిస్థితి అధ్యక్ష. వాళ్ళకి సేవలు అందించాలని ఉన్నారేమో అనుకున్నాం అధ్యక్ష. మేము కూడా భ్రమల్లో ఉన్నాం. అదేవిధంగా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ అనుకున్నారు, మేము రెన్యువల్ చేద్దామని చెప్పి తీసుకొచ్చాం అధ్యక్ష. మేము రెన్యువల్ చేద్దాం తీసుకొచ్చాం, లేరు అధ్యక్ష. లేరు కాబట్టి మేము రెన్యువల్ చేయలేకపోయాం అధ్యక్ష. ఇది వాస్తవం అధ్యక్ష.
Please please
అంతేగాని వాళ్ళకి నేను అడిగిన మరి సమాధానం చెప్పాలండి. ఎందుకు సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ చేయలేదు, ఎందుకు పర్మనెంట్ గా పెట్టలేకపోయారు? అసత్య
ప్లీజ్ కూర్చోండి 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 కూర్చోండి.
అధ్యక్ష, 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 వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు అధ్యక్ష. నేను అడిగిన సమాధానం చెప్పండి అధ్యక్ష. ఎందుకు సంవత్సరం సంవత్సరం ఇచ్చారు? ఎందుకు సేవకులు అన్నారు? మీకంత ప్రేమ ఉంటే మీరు ఎందుకు 5-6 సంవత్సరాలుగా 10 సంవత్సరాలు ఎందుకు వెళ్ళకపోయారు
Please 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 మంత్రి గారు క్లోజ్ చేయండి.
అధ్యక్ష? ఇది కరెక్ట్ కాదు అధ్యక్ష. ఈ క్వశ్చన్ ఇదే సభలో నేను 3-4 సార్లు సమాధానం కూడా చెప్పాను అధ్యక్ష. ఏదో అవకాశం ఉంది, వాళ్ళు ఈరోజు ధర్నాలు పిలిచాం, మనుషులు రావట్లేదు అధ్యక్ష. ఇందాకే చెప్పాను, ఫీజు పోరన్నారు, యువత పోరన్నారు, తల్లిదండ్రులు అన్నారు, కార్యకర్తలు తీసుకొచ్చి డ్రామాలు ఆడారు అధ్యక్ష. పిలిస్తే ఎవరు రావట్లేదు అధ్యక్ష. వాళ్ళ నాయకుడి మీద నమ్మకం లేదు, విశ్వాసం లేదు.
Please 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 please.
ఇటువంటి వాళ్ళు నీతులు చెప్పడం మంచిది కాదు అధ్యక్ష.